ప్రజలు ఇచ్చిన అధికారంతో మంచి చేయడానికి ప్రయత్నం చేయాలే తప్ప రోమన్ చక్రవర్తిలా తమదే సామ్రాజ్యం అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు అని రాజమండ్రి సిటీ వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, పేపర్ మిల్ యూనియన్ నాయకుడు చిట్టూరి ప్రవీణ్ చౌదరి వ్యాఖ్యానించారు. ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రవీణ్ చౌదరి మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు చేసిన విమర్శలకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారని, పేపర్ మిల్లులో అసలు ఏం జరిగిందో, అక్కడ విధి విధానాలు ఏమిటో తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్లు విమర్శలు చేయడం ఆదిరెడ్డికి తగదని అన్నారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ నాయకులు ఎన్వి శ్రీనివాస్, వైఎస్ఆర్సీపీ నాయకులు ముప్పన ప్రభాకర్, సర్వేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
లాడ్జ్కి వెళ్ళినప్పుడు అరగంట అసలు మాట్లాడడం లేదు, ఊగిపోయే మనిషి. ఓ పది మందిని అక్కడ పెట్టడం, గేట్ మీద ఒక ఇరవై మందిని పెట్టడం అంటే ఏంటి? ఏంటి బ్లాక్ మెయిల్ రాజకీయాలు? నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆ భవిష్యత్తు ఏంటో ఆలోచించావా? నువ్వు మా మీద ప్రెస్ మీట్ పెడతావు ఏంటిది? పైగా నువ్వు పార్టీలో జాయిన్ అవ్వాలి, నా వెనకాల తిరగాలి, కానీ నువ్వు గనికృష్ణ బుచ్చి చౌదరి వెనకాల తిరిగితే మటుకు పద్ధతిగా ఉండదు. గనికృష్ణ ఈవేళ పేపర్ మిల్లో పేరు చెప్పే మా పార్టీలో నాయకుడు అయ్యాడు, లేకపోతే ఆడ వెనకాల ఎవడో ఉన్నాడు. ఈ టైంలో వాళ్ళు మన పార్టీ నాయకులే విమర్శించుకుంటే తిడుతున్నాడు పచ్చిబూతులు. ఆయన చెప్పుకుంటే సిగ్గు చేయటప్పుడు ఆయన మనతో పెట్టమనండి, అందులో ఏమేమి మాట్లాడే తెలుస్తుంది, అక్కడ కెమెరా ఉంది. కాబట్టి ఇలాంటి నీచమైన రాజకీయాలు, బ్లాక్మెయిల్ చేసే రాజకీయాలు. ఎంతసేపు భరత్ గారు ఉన్నప్పుడు ఓ రాజమండ్రి ఒక కలగా ఉండేది, ఏదో డెవలప్మెంట్ ఏదో చేసుకుంటే వెళ్ళిపోయి గుడ్ మార్నింగ్ కార్యక్రమాలు ఇవన్నీ చేసుకుంటా, పార్కులు సుందరీకరణ చేసుకుంటా, రోడ్లు వేసుకుంటా, సిమెంట్ రోడ్లు వేసుకుంటా, అలాగే మార్పు ఫ్లైఓవర్ కట్టి ఇవన్నీ చేసుకుంటా డెవలప్మెంట్. నువ్వేం చేస్తున్నావు అంటే ర్యాంపులు ఇసుక దందా, చీట్ల వ్యాపారం నాది ఫార్టీ పర్సెంట్ పెరిగిపోయి, మరి బ్లాక్మెయిల్ చేస్తే చీట్ల వ్యాపారం పెరగదా? మళ్ళీ నిన్న బాబోయ్ యాభై ఒకటి నిమిషాలు మాట్లాడే ఇంగ్లీష్ సినిమాలే అది. మనం సేపు అంటే ప్రతిదానికి మన కౌంటర్ ఇద్దామని వచ్చాం. రెండోది దీపు ఒకటి మాట్లాడాడు, రామ్ సాయి దీపు.